2024 జనవరి 15న సంక్రాంతి పండుగ అండి రాబోతుంది. ఇది తెలుగువారి పెద్ద పండుగ. ఈ పండుగను మొత్తం 3 రోజులు జరుపుకుంటూ ఉంటారు. కొంతమంది 4 రోజులు కూడా జరుపుకుంటూ ఉంటారు. ప్రజలు అందరూ ఆనందోత్సవాలతో 3 రోజుల పాటు జరుపుకునేటువంటి తెలుగు పండుగ సంక్రాంతి అండి. అన్ని పండుగలు తిథి ఆధారంగా జరుపుకుంటే సంక్రాంతి మాత్రం సూర్యగమనం ఆధారంగా జరుపుకుంటామండి. సంక్రాంతి నాడు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోనికి ప్రవేశించేటప్పుడు ఈ పండుగ జరుపుకుంటాము. అనగా మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాం. సంక్రాంతి ఉత్సవాలను కొందరు నెల రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగను తెలుగు రాష్ట్రాల్లోనే కాక ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్న తెలుగువారు ఈ పండుగ అత్యంత వైభవంగా చేసుకుంటూ ఉంటారండి. అయితే ఈ పండుగ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులో కూడా చేసుకుంటూ ఉంటారండి. మనం సంక్రాంతి ఎలా చేసుకుంటూ ఉంటామో నార్త్ ఇండియాలో కూడా ఈ పండుగను లోహరి పేరుతో చాలా విశిష్టంగా ఆచరిస్తూ ఉంటారండి. అయితే ఈసారి సంక్రాంతి పండుగకు ఆడవారు గుర్తుపెట్టుకుని ఈ కలర్ శారీని కనుక కట్టుకున్నట్లయితే చాలండి, ఐశ్వర్యం కురుస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు నిండు నూరేళ్ళు ఆయుష్ వస్తుందండి. సంవత్సరం వరకు అంటే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు మీకు బాగా కలిసి వస్తుంది అని ధనధాన్యాలతో ఆనందంగా ఉంటారని పెద్దలు చెప్తున్నారు. మరి సంక్రాంతి రోజు ఆడవారు ఏ రంగులో ఉండే చీర కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మీరు ఈ వీడియో మొత్తం క్లియర్గా వింటేనే మీకు క్లియర్గా అన్నీ అర్థమవుతాయండి. సరే, ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మనిషి మనుగడకు ప్రధాన కారణం విశ్వం. ఈ విశ్వంలో మనం కనిపించేటువంటి దేవుడిలా కొలిచే సూర్యుని గమనం ఈ జనవరిలో స్టార్ట్ అవుతుంది. అంటే సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోనికి చేరుతారు. అందుకే ఈ సూర్యగమనాన్ని ఆధారంగా చేసుకొని ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాం. ఈ సంక్రాంతి పండుగను 3 రోజుల పాటు చేసుకుంటూ ఉంటామండి. ఫస్ట్ డే వచ్చి భోగి. ఈరోజు చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలందరూ కూడా ఉదయాన్నే లేచి చలిమంటలు వేసుకుంటారు. తమలోని పాత ఆలోచనలు ఆ అగ్నికి ఆహుతై కొత్త ఆలోచనలు చిగురించాలి అని అగ్నిదేవుణ్ణి వేరుకుంటారు. ఇందుకు గుర్తుగా ఇంటిలో ఉన్న చెత్త చెదారాన్ని ఆ అగ్నిలో ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులతో అలంకారం చేస్తారు. చిన్నారులకు భోగిపళ్ళు పోస్తారు. రెండవ రోజు సంక్రాంతి. ఈ రోజు కూడా ఇంటి ఎదుట రంగురంగులతో పోటాపోటీగా ముగ్గులు వేస్తూ ఉంటారు. వాటిపైన పువ్వులతో అలంకారం చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మ పాటలు పాడుతూ ఉంటారు. పలు పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు.
చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటికింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నృత్యాలు చేయిస్తూ ఉంటారు. అంతేకాదండి, హరిలోరంగ హరి అంటూ నడినెత్తిన అండి నాసిక దాకా తిరుమణి కట్టలతో కంచు గజ్జలు గల్లు మనగా చిందులు తొక్కుతూ చేతిలో చిరుతలు జోడితలపైన రాగి అక్షయ పాత్ర పెట్టుకొని హరిదాసు ప్రత్యక్షం అవుతాడండి. సంక్రాంతి రోజున స్త్రీలు పువ్వులు, పసుపు, కుంకుమ, పండ్లను దానం చేయడం ద్వారా సకల సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి ప్రాప్తం కలుగుతుందండి. సంక్రాంతి ఒంటరిగా రాదు అని అంటారండి. మహారాణిలా ముందు భోగిని వెనుక కనుమను వేసుకుని చెలికత్తెల మధ్య మహారాణిలాగా వస్తుంది అని చెప్పి రాకుమారిలా వస్తుంది అని ఈరోజు చెప్తారు. ఈరోజు పితృదేవతారాధన చేయడం ద్వారా శుభాశీస్సులతో కుటుంబం దేనికి లోటు లేకుండా సుఖంగా వర్ధిల్లుతుంది అంటారు. ఇంకా మూడవ రోజు కనుమ. సంక్రాంతి పండుగ చివరి రోజు కనుమ అని పిలుస్తూ ఉంటారు. ఈరోజు పిండి వంటలు చేసుకుని బంధువులతో విందు వినోదాలలో పాల్గొంటారు. ఈరోజు రైతులు వారికి సహాయం చేసి ఎద్దులను పూజిస్తారండి. కనుమ పండుగ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కూడా కోలాహలంగా ఉంటారు. కనుమ పండుగ రోజున లక్ష్మీదేవిగా భావించే గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజ చేస్తారు. అంతేకాదండి, రైతులకు వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను కూడా ఈరోజు పూజ చేస్తారు. ఈ 3 రోజులు పూర్తయిన తర్వాత ఆయా గ్రామాలలో మంచి రోజు చూసి గ్రామ దేవతను ఊరంతా ఊరేగించి సంబరాలు చేసుకుంటూ జాతరలు చేసుకుంటారు. ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళ గ్రామంలోనికి ఎటువంటి దుష్టశక్తి అడుగు పెట్టదు. గ్రామంలోనికి ఎలాంటి వ్యాధులు చేరకుండా గ్రామ దేవత కాపాడుతుంది అన్న నమ్మకం అండి. ఇవే కాకుండా నాలుగవ రోజు ముక్కనుమగా కూడా జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగను ఇలా 3 లేదా 4 రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగకు అందరూ సాధారణంగా కొత్త బట్టలు వేసుకుంటారు, కొత్త బట్టలు ధరిస్తారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో కొత్త బట్టలు ధరిస్తారు. భోగి రోజు ఎవరైతే కొత్త బట్టలు ధరిస్తారో వారి భోగభాగ్యాలు అనుభవిస్తారని నానుడి ఉందండి. సంక్రాంతి రోజు ఎవరైతే కొత్త బట్టలు వేసుకుంటారో వారికి పెద్దల దీవెన ఆశీర్వాదాలు ఉంటాయని శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. కనుమ రోజు కొత్త బట్టలు కట్టుకుంటే భూమి మీద ఉన్నంత వరకు నూతన వస్త్రాలకు లోటు రాదు అని శాస్త్రాల్లో ఉందండి. కాబట్టి ఈ 3 రోజుల్లో ఖచ్చితంగా కొత్త బట్టలు వేసుకోవాలి. అందుకే ఈ పండుగను పెద్ద పండుగ అంటారు.
అయితే ప్రత్యేకించి భోగి రోజు స్నానం చేసుకుని ఆరెంజ్ లేదా రెడ్ కలర్ యూస్ చేయాలండి. సంక్రాంతి రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్ యూస్ చేయాల్సి ఉంటుందండి. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, భర్తకు మంచి జరుగుతుంది. ఇక కనుమ రోజు ఆడవారు గుర్తు పెట్టుకొని రెడ్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఇలా భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఆడవారు ఈ రంగులో ఉండే చీర ధరిస్తే చాలా మంచిదండి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రంగులో ఉండేటువంటి దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్ లేకుండా చూసుకోండి. బ్లాక్ అనేది అంత మంచిది కాదు కాబట్టి ఈరోజు బ్లాక్ కలర్ లేని దుస్తులు ధరిస్తే మనకు మంచిది. భోగి రోజు ఆరెంజ్ లేదా రెడ్ కలర్, సంక్రాంతి రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్, రెడ్ లేదా ఎల్లో కలర్, కనుమ రోజు ఇలా ఈ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. ఇంకా గాజుల విషయానికి వస్తే భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో కూడా గ్రీన్, పింక్, రెడ్ ఈ మూడు రోజులు ఏ రంగు గాజులు ధరించినా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తు పెట్టుకొని సంక్రాంతి రోజు ఈ పండుగలో ఉండే దుస్తులను ధరించి శుభ ఫలితాలు పొందండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. సంక్రాంతి సమయానికి పొలాల నుండి వచ్చే ధాన్యంతో గాజులతో పాటు రైతుల మనసు కూడా నిండుగా ఉంటుంది. ఇంటికి చేరిన కొత్త బియ్యంతో అన్నం వండుకొని తినరు, ఎందుకంటే కొత్త బియ్యం అరుగదు. అందుకే వాటికి బెల్లం జోడించి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చెక్కినాలు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే పిండి వంటలు చేసుకున్నట్లుగా ఉంటుంది, జీర్ణ సమస్యలు తల ఎత్తవు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలు చేసి నైవేద్యంగా పెడతారు. అందుకే అక్కడ సంక్రాంతిని పొంగల్ అని అంటారండి. సంక్రాంతి రోజు చేసేటువంటి పిండి వంటలు అన్నింటిలో కూడా నువ్వులు ఎక్కువగా యూస్ చేస్తారు. చాలా రాష్ట్రాల్లో నువ్వులతోనే పిండి వంటలు చేసి పంచుకుంటూ ఉంటారు. సంక్రాంతి సమయంలో నువ్వులు వాడడం వెనుక ఆరోగ్యకరమైనటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి. నువ్వులలో ఉండేటువంటి అధిక పోషకాల వల్ల ఒంటికి బాగా వేడి చేస్తుంది. అందువలన మన ఆహారంలో నువ్వులు పెద్దగా వాడం. కానీ సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారి ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఈ సమయంలో నువ్వులు తినడం వల్ల మనకున్న వాతావరణానికి శరీరాన్ని సిద్ధం చేస్తున్నట్లుగా అవుతుంది. ఎప్పుడు మనం అనే భావన కంటే నలుగురిలో మనం అనే ఫీలింగ్ చాలా ఆనందాన్ని ఇస్తుంది. సంక్రాంతి పరమార్థం కూడా అదేనండి. మన దగ్గర ఉన్న దానిని నలుగురితో పంచుకోవడమే అసలైన పండుగ అని చెప్తారు.
పంటలు పండి ధాన్యం ఇంటికి చేరుకునే సమయంలో దానం చేయడం చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దుల వారు, పండుగ శోభను పెంచేటువంటి వారు ఎందరో వీళ్ళందరికీ తోచిన సహాయం చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యాన్ని వారికి ఇచ్చి సంతోషిస్తారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.